నమస్తే, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను రాజు. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసేందుకు బీజేపీ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే బీజేపీలో అసెంబ్లీ, లోక్సభ స్థానాల్లో పోటీకి రికార్డు స్థాయిలో దరఖాస్తులు వచ్చినట్లు సమాచారం. దీంతో టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు ఆసక్తికరంగా మారింది. అయితే ఏపీలో పొత్తులు లేకపోయినా పోటీకి సై అంటూ బీజేపీ అభ్యర్థులు వేలాదిగా దరఖాస్తులు చేసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఇప్పటి వరకు 3283 దరఖాస్తులు వచ్చాయి. ఒక గుంటూరు జిల్లా నుంచే దాదాపు 125కు పైగా దరఖాస్తులు రావడం విశేషం. ఇక 25 లోక్సభ స్థానాలకు గాను 1861 దరఖాస్తులు అందాయి. మరోవైపు నేడు శివప్రకాష్ జీ ఆధ్వర్యంలో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు జరగనుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ముగ్గురు, ప్రతి లోక్సభ స్థానానికి 3 పేర్ల చొప్పున అభ్యర్థుల జాబితాను ఎంపిక చేసి శివప్రకాష్ పార్టీ జాతీయ నాయకత్వానికి పంపనున్నారు. ప్రతి జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర స్థాయి బాధ్యతల్లో ఉన్న నేతలు నేడు జరిగే సమావేశానికి హాజరు కానున్నారు. ప్రతి పార్లమెంట్ స్థానంపై చర్చించడానికి ఒక గంట సమయం కేటాయించినట్లు సమాచారం. మరోవైపు టీడీపీ జనసేన ఏకపక్ష ప్రకటనలపై బీజేపీ తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఏపీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని ఇటీవల జరిగిన కోర్ కమిటీ సమావేశాల్లో మెజార్టీ సభ్యుల అభిప్రాయం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఎన్నికల్లో పొత్తు లేకుండా ఒంటరిగానే పోటీ చేస్తేనే బీజేపీకి ఓటు షేర్ పెరుగుతుందని నేతలు చెబుతున్నారు. ఇక ఏపీ చీఫ్ పురంధరేశ్వరిపైనే స్థానిక నేతలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్లు సమాచారం. ఈ సందర్భంగా బీజేపీలో ఉన్న టీడీపీ నేతలపై అసంతృప్తులు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. దీంతో పొత్తుల అంశంపై ఎవరూ మాట్లాడొద్దని అధిష్టానం ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల కోసం అధికార వైఎస్ఆర్సీపీ సహా ప్రతిపక్ష పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల జాబితాలను ప్రకటిస్తూ దూసుకుపోతోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలకు ప్రతిపక్ష పార్టీలకు చుక్కలు కనిపిస్తున్నాయి. మరోవైపు టీడీపీ జనసేన కూటమి తొలి అభ్యర్థుల జాబితా నేపథ్యంలో టికెట్ దక్కని వారు చంద్రబాబు, పవన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలుచోట్ల నిరసనలు పీక్ స్టేజ్కు చేరుకున్నాయి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.